నమస్తే అండి, మనది Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇప్పుడు మన షాపులో మొన్న నాలుగు నాలుగైదు రోజుల క్రితం సింగిల్ సారీ పెట్టామండి. రెస్పాన్స్ చాలా బాగుంది. రాఖీ సందర్భంగా సింగిల్ సారీ అని చెప్పాను, అది ఒక్కరోజే ఇచ్చాను నేను. ఆ ఒక్కరోజు కూడా చాలామంది కస్టమర్లు వచ్చి చాలా సంతోషించి నా దగ్గరకు వచ్చి హోల్సేల్ రేట్లకే నేను సింగిల్గా ఇచ్చాను. దానివల్ల చాలామంది వచ్చారండి, తీసుకున్నారు. సింగిల్ అని పెట్టాను కానీ ఒక్కొక్కరు వచ్చేసి ఐదు చీరలు, ఆరు చీరలు, పది చీరలు కూడా ఇలా తీసుకున్నారు. నేను సింగిల్గా హోల్సేల్ రేట్కే పెట్టాను. అలాగే ఇంకొక ఐటమ్ మనం ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇది కూడా నేను సింగిలే సింగిల్ ఇస్తాను. ఇది కొత్తగా వచ్చిన ఐటము శాండిల్ పొట్టని మొన్న టెన్ డేస్ క్రితం నేను పెట్టాను వీడియో. చాలా ఫాస్ట్గా సేల్ అయింది. చాలామంది వచ్చారు షాప్కి, స్టాక్ లేక వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు నేను ఏం చేశానంటే అండి, అది రీస్టాక్ చేశాను. ఇప్పుడు ఎవరైనా కావాలన్నా సింగిల్ శారీ తీసుకోవచ్చు. అది కూడా మనకు హోల్సేల్ రేట్కే నేను ఇస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలితే ఆ కలరు షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలితే అన్ని మన Sai Siva Lakshmi Vinayaka Textiles తీసుకొచ్చాను. తర్వాత మన వీడియో చూసి చాలా దూరాల నుంచి కూడా వస్తున్నారండి. మంచి మంచి ఐటమ్ ఉంది, రేటు రీజనబుల్ రేటుగా నేను ఇస్తున్నాను. సిల్క్ ఐటెంలో కూడా మంచి ఐటెం నేను ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నానండి. తర్వాత మన షాప్ వచ్చేసి Sai Siva Lakshmi Vinayaka Textiles అనేది Rajahmundry Tadithota, shop number ninety four eighty seven. అది మన తూర్పు రోడ్లో రెండో గేట్లో వస్తుందండి. కొంతమంది అడ్రస్ తెలియట్లేదు అంటున్నారండి, వాళ్ళ కోసమే నేను మరీ చెప్తున్నాను. తూర్పు రోడ్లో రెండో గేట్లో నైంటీ ఫోర్ షాప్ వస్తుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నాకు కాల్ చేయండి, నేను మీకు ఎలా రావాలన్నది కూడా నేను చెప్తాను. మన షాపులో ఎప్పటికప్పుడు కొత్త రకాలు ఎప్పుడూ వస్తుంటాయండి. కొత్త రకాలు ఉంటాయి, మోడల్ కొత్త మోడల్స్ ఉంటుంది, రేటు రీజనబుల్ రేట్లుగా ఇస్తున్నాను. మన Sai Siva Lakshmi Vinayakaలో రేటు చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఈ ఐటెంలోకి వెళ్దాం చూడండి. ఇదిగోండి, శాండిల్ పొట్టు అనేది ఓన్లీ మనకి ఈ మోడల్ సింగిల్ డిజైన్ తెప్పించాను నేను. ఈ డిజైన్ మంచి చాలా బాగుంది. మొత్తం సారీ అంతా డిజైన్ వస్తుంది. కలర్స్ ఇందులో మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఈ ఎయిట్ కలర్స్ కూడా చాలా డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి జరీ అండి. ఇది మీకు నేను చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. మొత్తం కలర్స్ ఇలా ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, మీకు నేను ఓపెన్ చేసి చూపించే కలర్స్ ఇదిగోండి ఇలా ఉంటాయి చూడండి. ఈ టైప్ ఆఫ్లో ఉంటుంది. క్లాత్ అయితే మట్టుకు చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇదొక కలరు, ఇదొక కలరు అండి, ఇదొక కనకాంబరం కలర్, ఇది కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. తర్వాత నెమలకంఠం కలర్ అండి, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి సారీ డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి, ఇలా వస్తుంది. మీకు బయట అయితే అండి రెండు వేల ఐదు వందలు ఇలా సేల్ చేస్తున్నారండి. ఇది శాండిల్ పట్టు, మొత్తం పళ్ళు ఇలాగొచ్చి మనకి దీనికి సిరోజ్కి ఇచ్చారండి. ఇలా మొత్తం జరీ సారీ అంతా జరీ పళ్ళు ఇచ్చారు. ఇది ప్రింటింగ్ అది కాదండి, ఇలా జరీ వీవింగ్తో వస్తుంది. లోపల సారీ అంతా మనకి ఈ టైప్ ఆఫ్ వస్తుందండి. ఇలా ఇలా చూడండి, ఇలాగ వస్తుందండి సారీ అయితే మటుకు చాలా లుక్గా ఉంటుందండి. మీకు ఫంక్షన్లకి అది అయితే చాలా సూపర్గా ఉంటుందండి సారీ. మీకు ఇది రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు గల విలువైన సారీ నేను కేవలం ఎనిమిది యాభైకే ఇస్తున్నానండి. అది కూడా సింగిల్ సింగిల్ సారీ మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. చీర జాకెట్ వస్తుందండి. ఇది పళ్ళు సారీ అంత. ఇది బ్లౌజ్ ఎలా ఉన్నదని కూడా మీకు చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అండి. ఇది సారీ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఇది ఇది కూడా నవీ బ్లూ ఇచ్చారండి. ఈ కలర్ కూడా చాలా ఫాస్ట్గా సేల్, వ్యాపారస్తులకి అయితే బాగా సేల్ అయ్యే కలర్ అండి. చాలా మంది వ్యాపారస్తులు కూడా వచ్చారండి రీసేలర్లు. అడిగే ఐటమ్ లేదు, మళ్ళీ రీస్టాకు. ఈ వీడియో చూసిన వెంటనే వస్తే అండి నేను మీకు ఎన్ని కావాలితే అన్ని ఇస్తానండి. ఎందుకంటే కొంచెం ఎక్కువగా తెప్పించడం జరిగింది ఐటమ్, ఎందుకంటే ఫాస్ట్గా సేల్ అవుతుంది. రాబోయే రోజులు అన్ని పండగలే కనుక నేను స్టాక్ ఎక్కువ తెప్పి తెప్పించాను. అంటే ఇది ఎక్కువ రోజులు ఉంటుందని అనుకోకండి, ఎప్పుడైపోతుందో నాకే తెలియదు. ఎందుకంటే ఐటమ్ లేటెస్ట్ ఐటమ్ కనుక. తర్వాత ఇది వాషబుల్ ఐటమ్ అండి, డ్రైవర్స్ అది కాదు. మీరు ఎలా వాష్ చేసుకున్నా సరే ఏమి పాడవదు. జరీ కూడా మొత్తం సారీలో వస్తుంది. ఇలా చూసుకోండి, ఇలా ప్రతి కలర్ కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, రీసేలర్లకు కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. రీసేలర్లకి రేట్ వేరే ఉంటుంది. ఇదిగోండి, ఇలా సింగిల్ సారీ రేటు ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నానండి. స్టాకు భారీగా ఎక్కువ తెప్పించడం వల్ల నేను రేటు కూడా తగ్గించి ఇవ్వగలుగుతున్నాను. ఎవరైనా కావాల్సిన ఉంటే అండి మన సాయి శివ లక్ష్మణకి వస్తే అండి నేను స్టాక్ ఇస్తాను. క్వాలిటీ అయితే మట్టుకు ఇదిగోండి చాలా బాగుంటుంది. ఇలా చూడండి, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా క్లాత్ ఇలా ఉంటుంది మొత్తం అదంతా. ఇది జెరీ వీవింగ్ అండి, ఇది ప్రింటింగ్ అది కాదు. ఇదిగోండి ఇలా చూడండి, రివర్స్లో కూడా నేను చూపిస్తున్నాను. ఈ టైప్ ఆఫ్ ఉంటుందండి. ఇలా ఇదంతా జెరీ, దాని మీద సిరస్కా స్టోన్. చీర అయితే మట్టుకి చాలా క్లాస్గా ఉంటుందండి. కలర్స్ అని కూడా చాలా బాగుంటాయి. Model super model. ఇందులో ఇంకా స్టాకు చాలా వచ్చిందండి. ఇంకా బేళ్ళు కూడా బయట ఉన్నాయి. నేను మీకు ఒక బేలు ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను. ఎవరైనా కావాలంటే సెట్ వేజ్ కింద తీసుకుంటే రేట్ వేరే ఉంటుంది. ఇలా సెట్ వేజ్ కింద ఇదిగోండి, ఇలా చూసారు కదా, ఇలా కలర్స్ అన్ని వస్తాయండి. ఇలా కట్టల కట్టల కింద ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే తీసుకొచ్చండి. ఇలా షాప్కి వచ్చి విడిగా అయితే మటుకు నేను చెప్పిన రేటే పడుతుందండి, ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. సింగిల్ సారీ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మన షాప్కి రావచ్చండి. తర్వాత కొంతమంది ఇవి చూసి వీడియో చూసి ఏమండి ఇరవై రోజులకి ఇరవై ఐదు రోజులకి వస్తున్నారండి. అప్పటి వరకు స్టాక్ ఉండదు. దయచేసి వీడియో పెట్టిన నాలుగైదు రోజుల వరకు స్టాక్ ఉంటుందండి. ఇలాంటి న్యూ ఐటమ్ న్యూ కలెక్షన్ ఏది కూడా మన షాపులో సాయి శివ లక్ష్మీ వినాయకలో ఉండదు. మీరు వీడియో చూసిన వెంటనే వస్తే అండి నేను ఇవ్వగలను. ఎవరన్నా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము పది చీరలు అయితే నేను బుక్ చేస్తానండి. ఒక చీర రెండు చీరలు మా షాపు నుంచి బుకింగ్ లేదండి. ఇది Sai Siva Lakshmi Vinayaka Textiles నుంచి.
ఇదిగోండి కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మోడల్ కొత్త మోడల్ అండి, చాలా బాగుందండి సారీ అయితే మటుకి. డిజైన్ కూడా సూపర్ డిజైన్. ఇదిగోండి ఇది కూడా కనకాంబరం కలర్ కూడా చూపిస్తాను చూడండి, ఎలా ఉన్నదన్నది మీకు ఐడియా వస్తుంది డిజైన్. ఇదిగోండి బాగుందండి సారీ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం లైట్ కలర్ అయినా సరే బాగుంది. తర్వాత ఇదిగోండి ఇది ఒక కలర్ కూడా బాగుంది చూడండి, ఇది కూడా చాలా సూపర్ ఫైన్గా ఉందండి ఇది. ఇదిగోండి కలర్స్ అయితే మరి ఎయిట్ కలర్స్ ఇచ్చారు, ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుందండి. మోడల్ అయితే కొత్త మోడల్, శాండిల్ పట్టు ఇది. చాలా గంధం లాగే మెత్తగా స్మూత్గా ఉండే క్వాలిటీ అండి, స్మూత్గా ఉంటుందండి మెటీరియల్, వాష్ఫుల్ ఐటమ్. మొత్తం సారీ అంతా ఇలా జరీ వీవింగ్ తోనే వస్తుంది మొత్తం చీర అంతా కూడా చాలా బాగుందండి. మీకు సింగిల్ సారీ కూడా ఆప్షన్ మన Sai Siva Lakshmi Vinayaka నుంచి ఇచ్చిన ఐటమ్ అండి ఇది. తర్వాత వీడియోలో ఏ వీడియోలో ఏ ఐటమ్ చూపిస్తే ఆ ఐటమ్ సింగిల్గా ఇవ్వడని చెప్తే ఆ ఐటమ్ ఇస్తామండి. షాప్లోకి వచ్చి మీరు దయచేసి అన్ని చూపించమన్నా మేము చూపించలేమండి. ఇది హోల్సేల్ షాప్ గురించి. హోల్సేలర్లకి అయితే మేము అన్ని చూపించగలం, కానీ సింగిల్ సారీ వాళ్ళకి వీడియోలో చెప్పింది ఏది చెప్తే అదే మేము సింగిల్గా ఇస్తామండి. దయచేసి మా వ్యాపారానికి మీరు అందరూ కూడా తోడ్పడాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి రేట్లకి మన షాప్ నుంచి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే అందరికీ తెలిసిన విషయమే. చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు, చాలా మంది కూడా ఫోన్ చేసి చెప్తున్నారండి మీ దగ్గర ఐటమ్ చాలా బాగుంది, మంచి క్వాలిటీలో ఉన్నాయండి. చెప్పిందే కాకుండా వేరే వాళ్ళని కూడా మా షాపుకి పంపించిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అండి. ఎందువల్ల అంటే అండి, చాలా మంది మాకు తెలియని వ్యక్తులు వేరే వాళ్ళతో చెప్పి పలానా షాపులో బాగుంటాయని చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటే అండి వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నాకు తెలియని వాళ్ళు కూడా నా షాపుకి పంపించినందుకు వాళ్ళకి నేను ఎలాగ తెలియపరచాలో తెలియక ఈ వీడియో ద్వారా నేను thanks చెప్పుకుంటున్నానండి. తర్వాత మనం మంచి వీడియోలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం. మన వీడియోలు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఏమండి షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల, ఎందువల్ల అంటే అండి మనం ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ అందరికీ తెలియడానికి బాగా ఉపయోగపడుతుందండి అండి. అందువల్ల మనది ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ మన మంచి మంచి ఐటెం తెలిసేలాగా ఏమండి లైక్ చేసి మంచి మంచి ఐటెం అందరికీ తెలిసేలాగా ఉపయోగపడాలండి మనం అందరం కలిపి ఏమండి. తర్వాత ఇంకా మంచి ఐటెంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఏమండి. నమస్కారం.